భోజనం అంటే సంపూర్ణ ఆహారం, జీవితంలో ముఖ్యమైన భాగం. రోజు తినే ఆహారంతో శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, క్యాలరీస్, కొవ్వు పదార్థాలు ఇలా అన్నిటిని అందించే భోజనం. రోజు మన కుటుంబ సభ్యులతో, ఆఫీసులో కొలీగ్స్ మధ్య లేదా స్నేహితులతో కలిసి సంతోషంగా భోజనం తింటారు. అయితే మన శాస్త్ర పురాణాల ప్రకారం ఐదు మంది వ్యక్తులతో కలిసి కూర్చుని ఆహారాన్ని తినకూడదట. ఇలా తినడం వలన తిన్న ఆహారం శరీరానికి, మనసుకు తగిన ఫలాన్ని ఇవ్వదట. ఈ రోజు భోజనం చేయకూడదని ఆ ఐదు మంది ఎవరో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం భోజనం చేసే సమయంలో మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. సంతోషంగా ఆహారాన్ని తినాలి. అయితే అబద్ధం చెప్పే వ్యక్తులతో కూర్చుని ఎన్నడూ భోజనం చేయరాదు. ఎందుకంటే ఇలా అబద్ధాలు చెప్పే వ్యక్తులు ఎప్పటికీ విషపూరితమైన ఆలోచనలు కలవారుగానే ఉంటారు. వీరికి నైతికత అన్న మాటకు అర్థం తెలియదు కనుక అబద్ధాలు చెప్పే వారితో కలిసి భోజనం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వారితో కలిసి భోజనం చేయరాదని పురాణాలు పేర్కొన్నాయి. అనారోగ్యంతో బాధపడే వ్యక్తి శరీరంలో కొన్ని రకాల బ్యాక్టీరియా ఉంటుంది. అప్పుడు వారితో కలిసి భోజనం చేయడం వలన ఆ ప్రభావం ఆరోగ్యంగా ఉన్న వారిపై కూడా చూపిస్తుంది. కనుక అనారోగ్యంతో బాధపడే వ్యక్తులతో కలిసి కూర్చుని భోజనం చేయరాదు. పురాణాల ప్రకారం నేర ప్రవృత్తి ఉన్న వారితో కలిసి భోజనం చేయవద్దు. ఎందుకంటే ఆలోచనలలో ప్రతికూలత ఉన్న వారితో భోజనం చేయరాదు. వీరు ఉన్న ప్రదేశంలో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కనుక నేర ప్రవృత్తి ఆలోచనలు ఉన్న వారితో భోజనం తినడం కాదు, దగ్గరగా కూడా ఉండొద్దని చెబుతారు. భోజనం చేసే సమయంలో ప్రశాంత చిత్తంతో ఉండే మనసులతో కలిసి భోజనం చేయడం వలన మేలు జరుగుతుంది. పురాణాల ప్రకారం నాస్తికులతో కలిసి కూర్చుని భోజనం చేయరాదు. దైవంపై నమ్మకం లేని వ్యక్తులతో కలిసి భోజనం చేయడం వలన మీ మనసుపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆపదలు చుట్టుముడతాయి. అంతేకాదు, garuda puranam ప్రకారం కూడా భోజనం నాస్తికుడితో కలిపి భోజనం చేయరాదు. భోజనం చేసే సమయంలో ప్రశాంత చిత్తంతో ఉండే మనసులతో కలిసి భోజనం చేయడం వలన మేలు జరుగుతుంది.